Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, బురదలో పంది బతుకుతుంది, ఇల్లు బతుకుతున్నారు ఛీ అని ఇసుక్కుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా మన ట్రేడ్ పండితులు మహా ముక్కుసూటి మనుషులని. ఇక మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే, తేలుకి తోకలో మాత్రమే ఇషం ఉంటుంది, పాముకి తలలో మాత్రమే ఇషం ఉంటుంది, కానీ ఎల్లో మీడియాకి ఒళ్ళంతా ఇషమే ఉంటుంది అని మన పూర్వీకులు ఊరికే అనలేదు. అప్పట్లో చంద్రబాబు పక్కన ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోయినా అదిదో 10 మంది, ఇదిదో 20 మంది, మధ్యాహ్నానికి 30 మంది, సాయంత్రానికి 100 మంది అని గ్లోబల్స్ ప్రచారం చేసి నిజమేనేమో అని అందరు ఎమ్మెల్యేలు చంద్రబాబు పక్కకే వెళ్ళిపోయేలా చేసి శివరాఖరికి అన్నగారు స్థాపించిన టీడీపీ నుంచి అన్నగారిని గెంటేసిన ఘనత ఎల్లో మీడియాకే దక్కుతుందన్నమాట. అంటే అదేదో అంత గ్రేట్ అని కాదు, అంత నీచ్ కమీనే కుత్తే మీడియా అని అర్థం. ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, సంక్రాంతికి వస్తున్న మెగాస్టార్ సినిమా mana shankaravaraprasad garu పైన అప్పుడే ఇషం కక్కడం స్టార్ట్ చేసింది ఈ ఎల్లో మీడియా. వీళ్ళ దృష్టిలో అన్నగారు ఒక్కడే కారణజన్ముడు, బాలయ్య ఒక్కడే ఆల్ ఇండియా అందగాడు, చిన్న ఎన్టీఆర్ ఒక్కడే టామ్ క్రూజ్ అనమాట. తక్కిన వాళ్ళందరూ వేస్ట్ అన్నట్టు ఏడుస్తూనే ఉంటారు 24/7. నిన్న మెగాస్టార్ సినిమాకి సంబంధించిన ఒక చిన్న సాంగ్ ప్రోమో వచ్చింది. ఆ బీటు, ఆ స్టెప్పు అన్నీ చక్కగా నీట్గా ఉన్నాయి. యూట్యూబ్లో నెంబర్ 1 ప్లేస్లో కూడా ట్రెండ్ అవుతోంది. కానీ అది ఎల్లో బ్యాచ్కి నచ్చలేదు. అందుకే ఈ స్నాక్స్ అంకుల్ గాడు ఏం రాశాడో చూడండి. అర్జెంటుగా వచ్చిన ట్విట్టర్ ఫీడ్బ్యాక్ ప్రకారం అనిల్ రాగిపూడి అనియ మెగాస్టార్ సైన్మాని అర్జెంటుగా ఆపేయాలంట. ఇది చదివితే సిరాకు పుట్టడం ఏమో కానీ ఈ జాతి పైన ఇన్స్టంట్గా కంప్రమైతే గ్యారంటీ ఎవరికైనా. హేట్రేడ్కి కూడా ఒక హద్దు అదుపు ఉండక్కర్లేదా? వీళ్ళ హీరో చిన్న ఎన్టీఆర్ బఫూన్ లాగా వార్ 2లో కనిపిస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా హృతిక్ రోషన్ కూడా చిన్న ఎన్టీఆర్ ముందు ఏస్ట్ అని జాకీలు వేసిన గజ్జి వీళ్ళకే సొంతం. ఇక మొన్న వచ్చిన అఖండం 2 పోస్టర్లో బాలయ్య అచ్చు జాతరలో తాయెత్తులు అమ్ముకునేవాడిలా ఉన్నాడు. అది చూసి వీళ్ళు మాస్ మాస్ తుపాస్ అని జబ్బలు కొట్టేసుకుంటున్నారు. ఆ మధ్య బాలయ్య తీసిన అన్నగారి బయోఫిక్స్ వస్తే జనం షీ కొట్టారు. అవి టాలీవుడ్ ఆల్ టైమ్ డిజాస్టర్స్ కూడా అయ్యాయి. అవి వీళ్ళకి భావితరాల భగవద్గీతలు అన్నమాట. మరి ఇంత గజ్జి తామరాని నరనరాలు నింపుకున్న ఇలాంటి స్నాక్స్ అంకుల్ గాళ్ళకి అవతల సైన్మా కంటెంట్లు ఎలా నచ్చుతాయి మరి? అందుకే ఈ విషం చుమ్ముడు అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇంతకు ఈ స్నాక్స్ అంకుల్ ఎవడు అంటారా? ఆ మధ్య ఒక సైన్మా ఫంక్షన్కి సైన్మా జర్నలిస్టు ముసుగులో వెళ్ళి స్నాక్స్ భోజనంలో దొబ్బి తింటూ ఉంటే మన సుమక్క సెటైర్ వేసింది కదా, ఆ అంకులే ఈ కారు కూతలు రాసిందనమాట. అలా సైన్మా మీదే బతుకుతూ అదే సైన్మాల పైన కుక్క ఏడుపులు ఏడ్చే ఇలాంటి లఫంగిగాళ్లకు ఇంటర్వ్యూలు కాదు కదా, కనీసం ఒక సినిమా యాడ్ కూడా ఇవ్వకుండా బహిష్కరించాలి అని సూచిస్తున్నారు సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.